హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to ఈ అమ్మ చేతి వంట. ఈరోజు రెసిపీ ఏంటంటే క్రిస్పీ అయినా టేస్టీ అయినా మసాలా వడ అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, క్రిస్పీగా క్రంచీగా రావాలి అంటే మసాలా వడ ఎలా చేసుకోవాలి అయితే దాదాపుగా అందరిది ఒకటే, మసాలా వడ మెత్తగా ఉంటుంది, క్రిస్పీగా రావడం లేదు అటని. కానీ మరి క్రిస్పీగా రావాలి అంటే ఇలా చేయాలి. మరి ఒక కప్పు ఈ క్రిస్పీగా చేస్తే మనం ఇలా స్టైల్లో చేస్తే వడ అనేది క్రిస్పీగా టేస్టీగా క్రంచీగా అయితే ఉంటుంది, ఎంతసేపు అయినా మెత్తబడకుండా ఉంటుంది. ఇక్కడైతే నేను ఒక కప్పు పచ్చి శనగపప్పు తీసుకుని నానబెట్టుకున్నాను. ఒక కప్పు శనగపప్పు 2 గంటలు అయితే నానబెట్టుకున్న తర్వాత ఒక పిడికెడు పప్పునైతే తీసి పక్కన ఉంచుకోవాలి. ఈ పప్పునైతే మన మిగిలిన పప్పును బరకగా గోధుమ రవ్వలాగా ఎలా ఉంటుందో అలా గ్రైండ్ చేసుకుని నీళ్ళు మాత్రం ఏమాత్రం వేసుకోకుండా కొంచెం లైట్గా వేసుకుంటూ గ్రైండ్ చేసుకుంటూ శనగపప్పు పిండి తయారు చేసుకోవాలి. నేనైతే ఇక్కడ పప్పులోనే అల్లం ముక్కలు, పచ్చిమిర్చి అయితే వేయలేదు, వెల్లుల్లి రెబ్బలు వేసి పచ్చా పచ్చిగా సాల్ట్ కూడా ఇందులోనే వేసి పచ్చా పచ్చిగా మిక్సీ అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే దీంట్లో మనం 2 ఆలుగడ్డలు అయితే తరిగి ఉల్లి తరుగు, పుదీనా తరుగు, టేస్ట్ అయితే లెవెల్గా ఉంటుంది. మనం పక్కకు తీసి పెట్టిన పచ్చి శనగపప్పును కూడా ఇందులోనే వేసి మిక్స్ చేసుకోవాలి. పచ్చిమిర్చి 2 అయితే తరిగి చిన్న తరుగు వేసుకొని మొత్తం బాగా పిండిని మిక్స్ చేసుకోవాలి. మనకు పిండి ఏమాత్రం తడిగా ఉన్నా మనం కావాలంటే శనగపిండిని ఒక స్పూన్ అయితే వేసుకోవచ్చు, లేకపోతే బియ్యం పిండిని వేసుకుంటే వడ అనేది క్రిస్పీగా అయితే టేస్టీగా అయితే వస్తుంది. మనకు వీలు పడితేనే, అట్ట గట్టిగా ఉంటే మనం ఏమాత్రం వాటర్ వేయకుండా అయితే పిండి మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. అలా చేస్తే ఇప్పుడు మనం పిండి మిక్స్ చేసుకున్న తర్వాత నూనె ఆయిల్ బాగా కాగిన తర్వాత పిండిని ఉండల్లాగా చేసుకుని మన అరచేతిలో పెట్టుకుని బాగా అదిమితే మనకు వడ అనేది తయారవుతుంది. నిండా పలసన కాకుండా మందంగా కాకుండా మీడియం సైజులో అయితే వడ తట్టుకుని వేసుకుంటే, వేసిన తర్వాత ఒక నిమిషం పాటు అలానే ఉంచేస్తే తర్వాత కలిపితే మనకు వడ అనేది విరివిరిగా వస్తుంది మసాలా వడ. ఆ తర్వాత తిప్పి రెండు వైపులా ఎర్రగా మీడియం సైజులో పెట్టి కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైకి కలర్ మారుతుంది కానీ లోపలైతే మెత్తగా పచ్చిగానే ఉంటుంది. కాబట్టి మీడియం సైజులో పెట్టి మంచి కలర్ వచ్చే వరకు అయితే వేపించుకుంటూ ఉండాలి వడలు. ఇప్పుడు మనం తిప్పి రెండు వైపులా ఎర్రగా కాల్చుకొని తీసుకుంటే మనకు ఆ వేడి వేడి వడలు అయితే మజానే మజాగా అన్నంత రుచిగా ఉంటాయి. ఈ వీడియో చూసిన ఇప్పుడు ఈ వీడియోలో ఈ వడలు ఎలా చేసుకోవాలో చూసారు కదా, మీరు తప్పకుండా మీ ఇంట్లో ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Tasty అయిన వడల్ని మీరు ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.